తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో జనార్దనాచారి గారు ఉన్నారు, ఆక్యుపంక్చరిస్ట్ అలాగే హీలర్ కూడా. మరి డైజెషన్ ఇష్యూస్ నవడేస్ చాలా మందిలో చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటున్నాయి. సెడెంటరీ లైఫ్ స్టైల్ అవ్వచ్చు, లేదంటే ఎక్కువ జంక్ తీసుకో ఉండొచ్చు. డైజెషన్ ఇష్యూస్ ప్రతి ఒక్కరిలో చూస్తున్నాము. దానివల్ల constipation, ఇంకా చాలా రకాల ఇష్యూస్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. మరి డైజెషన్ ఇష్యూస్ని మనం సెట్ చేసుకోవాలి, కంట్రోల్ చేయాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మనం తిన్న ఆహారం చక్కగా అరిగిపోయి ఫ్రీగా మోషన్ అయితే మనకి సగం రోగాలు రావు అని చెప్తూ ఉంటారు. అందులో వాస్తవం ఎంత? మరి డైజెషన్ ఇష్యూస్ రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఇప్పుడు యాక్చువల్గా ఎనీ ఆక్యుపంక్చరిస్ట్ వచ్చిన పేషెంట్స్ని జనరల్గా ఒక మూడు నాలుగు ప్రశ్నలు అడుగుతారు. అందులో మీరు చెప్పి మీరు అడిగిన ప్రశ్న ఒకటి ఉంటుంది, డైజెస్ట్ ఆకలి అవుతుందా ఫస్ట్ క్వశ్చన్. తర్వాత తిన్న తర్వాత అది డైజెస్ట్ అవుతుందా, అరుగుతుందా. రెండవది మోషన్ ఎలిమినేషన్ అంటాం కదా, యూరినేషన్ మోషన్ బాగుందా. నాలుగవది నిద్ర బాగుందా. ఒకవేళ మహిళలైతే సైకిల్స్ ఎట్లా ఉన్నాయి, అది పార్ట్ ఆఫ్ ఎలిమినేషనే.
ఓకే.
అంటే దీన్ని ఏమంటాం అంటే ఇంగ్లీష్లో మనం ఒక అలోపతిక్గా చెప్పాలంటే ఇంజెషన్ తీసుకోవడం, డైజెషన్, అసిమిలేషన్, ఎలిమినేషన్. ఈ నాలుగు అనేది ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సినటువంటి బేసిక్ ప్రామాణిక ప్రమాణాలు, స్టాండర్డ్స్.
ఓకే,
దీంట్లో మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు డైజెషన్, అరుగుదల. ఎంత బాగా అరుగుదల ఉంటే అంత ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క.
ఓకే.
అరుగుదల ఉన్నప్పుడు మాత్రమే మనం తీసుకున్న ఆహారం యొక్క సారాలు మన ఒంటికి పడతాయి. ఇప్పుడు చాలామంది చెప్తుంటారు, నేను చాలా హెల్దీ ఫుడ్ తీసుకుంటాను, ఇంకా వీలైతే ఇంపోర్టెడ్ ఫుడ్ తీసుకుంటాను, ఆవకాడో లాంటివి ఇక్కడ పండవు కదా అవి కూడా తింటాను, డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాను, ఎందుకు నాకు వీక్నెస్ ఉంటుంది, రోజంతా బలహీనంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉండట్లేదు అని అడుగుతారు. అంటే ఆహారం ఆరోగ్యకరమైనది తీసుకుంటున్నారు, కాస్ట్లీ ఫుడ్ తీసుకుంటున్నారు, కానీ అది ఒంటికి పట్టాలిగా, అసిమ్యులేట్ అవ్వాలిగా, ముందు డైజెస్ట్ అవ్వాలిగా.
ఓకే,
అప్పుడేమవుతుంది, అంతా టాయిలెట్కి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ ఫుడ్ ఎసెన్స్ అబ్జార్ప్షన్ సరిగ్గా జరగడం లేదని అర్థం.
ఓకే.
సో అందువల్ల ఉంటుంది.
ఇది కూడా ఉంటుందా? ఇప్పుడు మా ఉమ్, ఉమ్,
ఎంత క్వాలిటీ ఫుడ్ తినడం కాదు ఇక్కడ. ఇప్పుడు ఒక్కోసారి మనం చూడండి, ఊరు గ్రామాల్లో క్వాలిటీ ఫుడ్ లేదు. ఇంత పికిల్, ఇంత రోటీ, ఇంత ఒక చిన్న కర్రీ, పెరుగు, మజ్జిగ, ఏదో మజ్జిగ, హెల్దీగానే ఉంటారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే తిన్నది కరెక్ట్గా ఒంటికి పట్టడం అనేది ఇంపార్టెంట్.
ఉమ్,
అది దేని మీద ఆధారపడి ఉంటుందంటే డైజెషన్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ప్రాపర్ డైజెషన్ లేకపోతే ఏమవుతుందంటే బాడీ ఈ వ్యర్థాలని అది అది కూడా వ్యర్థంగానే మార్చేస్తుంది.
ఉమ్,
డైజె అన్డైజెస్టెడ్ పార్టికల్స్ అన్నీ కూడా బాడీ తీసుకోదు, మెల్లగా బయటికి నెట్టేస్తుంది.
ఉమ్, ఉమ్,
అందుకనే కొంతమందికి డైజెషన్ సరిగ్గా లేకపోతే తిన్న పదార్థాలు తిన్నట్టే వస్తుంటాయి. తిన్న పదార్థాలు కొంచెం అన్ అంటే అన్డైజెస్టెడ్ పార్టికల్స్ అంటామే, అలా కనిపిస్తుంది మోషన్లో కూడా.
ఉమ్, ఓకే.
చెప్తుంటారు ఇలా వస్తుంది అంటే అని అంటుంటారు. ఇందాక అంటే ప్రాపర్ ఎలిమినేషన్, ప్రాపర్ మోషన్ ఉండదు. సో డైజెషన్ చాలా ఇంపార్టెంట్.
ఉమ్హు,
దానికి ఎందుకు ప్రాబ్లం అయింది ఈ రోజులు అంటే, ఒకటి మేజర్గా టైమింగ్స్ మనం పాటించట్లేదు.
ఉమ్,
డయట్ తినడానికి భోజనానికి కొన్ని వేళలు ఉన్నాయి, వేళ పాల ఉంటుంది దేనికైనా. భోజనానికి కూడా కొన్ని వేళలు ఉన్నాయి.
ఉమ్,
ఆ వేళలు మనం సరిగ్గా పాటించలేకపోతున్నాము. రెండవది ఏంటంటే కొంచెం ఆయిలీ ఫుడ్, గ్రీజీ ఫుడ్, తర్వాత జంక్ ఫుడ్, ఇవి మనం ఎక్కువ అలవాటు చేసుకుంటున్నాం. అంటే అవైలబిలిటీ ఈజీగా ఉంది,
ఉమ్, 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 ఉమ్,
చాలా ఈజీ అవైలబిలిటీ. ఏది ఇలాంటి ఫుడ్స్ అన్నీ కూడా బేకరీ ఫుడ్స్.
అవును.
సో అందువల్ల టేస్టీ ఫుడ్స్ అవన్నీ కూడా రుచికరంగా ఉంటాయి.
ఉమ్. ఎక్కువ masalas, spices,
Spicy, oily, spicy, greasy, non veg ఇవన్నీ ఏంటంటే టేస్ట్ ఉండడం వల్ల ఎక్కువ మనం ఇష్టపడుతున్నారు పిల్లలు.
oily. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ చాలామంది పిల్లలు మీరు ఇళ్లలో చూసి చూడండి, అబ్జర్వ్ చేస్తే టేబుల్ మీదకి వచ్చి మూతలు తీసి చూస్తారు.
ఉమ్.
వాళ్ళు నచ్చితే ఫుడ్ ఉంటే ఆకలి వేస్తుంది, లేకుంటే ఆకలి లేదు ఆ రోజు.
<laughs> అవును.
అంటే అర్థం ఏంటి, వాళ్ళకి ఆకలి అని కాదు ఇక్కడ, డైజెషన్ కాదు, టేస్ట్, అక్కడ రుచి, ఏం పదార్థాలు ఉన్నాయి, రుచికరమైన ఉన్నాయా లేవా, they go they are going by the taste, taste and colour అంతే.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, um, um, um. Colour or taste attractive అనిపించడం. ఉమ్,
కానీ అది హెల్దీ ఫుడ్ అనేది కూడా అర్థం చేసుకోవట్లేదు. సో మనం ఆక్యుపంక్చర్ మన దీంట్లో ఆక్యుప్రెషర్ అనేది ఈ ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్లో ఏం చెప్తామంటే, మన ఇండియన్ ట్రెడిషన్లో కూడా ఏం చెప్తామంటే, అరుగుదలకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఒక మూడు రెండు మూడు క్రైటీరియాలు ఉంటాయి అరగాలి, ఒక పదార్థం జాగ్రత్తగా అరగాలంటే.
ఉమ్, ఉమ్,
ఒక్కటి ఫస్ట్ క్రైటీరియా టైంకి తినడం, ఒక టైం అంటూ మెయింటైన్ చేయాలి.
ఉమ్, ఉమ్,
దీన్ని సర్కేడియన్ రిథమ్ అంటాము, లేదా అవయవ గడియారం అంటాము, లేదా ఆర్గాన్ క్లాక్ అంటాం.
ఓకే.
సో దాని ప్రకారం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయకూడదు.
ఉమ్,
బిఫోర్ నైన్ చాలా మంచి టైం, ఐడియల్ టైం.
ఉమ్,
ఎందుకు ఐడియల్ టైం అది అంటే ఆ టైంలో లార్జ్ మన పొట్టలో జీర్ణాశయంలో డైజెస్టివ్ జ్యూసెస్ పుష్కలంగా ఉంటాయి.
ఓకే.
అందువల్ల అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయమంటున్నాం.
ఉమ్, నైన్ లోపు.
బ్రేక్ఫాస్ట్ నైన్ లోపు చే- చాలా ఐడియల్ టైం అది.
Mm. ఉమ్,
అలాగే లెవెన్ తర్వాత వన్ థర్టీ లోపు లంచ్.
ఉమ్,
లంచ్ కూడా ఎలా తినాలి? బ్రేక్ఫాస్ట్ కొంచెం ఎక్కువ తినొచ్చు, లంచ్ కొంచెం తగ్గించి తినొచ్చు.
ఉమ్,
తర్వాత రాత్రి భోజనం సెవెన్ సెవెన్ థర్టీ లోపు. ఇవి టైమింగ్స్ చెప్తాం ముందు.
ఉమ్,
డైజెషన్కి ముందు క్రైటీరియా టైమింగ్సే.
ఓకే.
తినాల్సిన పదార్థాలు ఎలాగో మనకు ఐడియా ఉంది, ఏం చేయాలనేది అది కూడా చెప్తాం.
Mm.
ఇది సెవెన్ సెవెన్ థర్టీ రాత్రి భోజనం ఎలా తినాలి?
ఉమ్, ఉమ్,
చాలాసార్లు నేను చెప్తాను, ఒకటే మాట చెప్తుంటాను, ఎప్పుడు చెప్పేది ఒకటే, చూయింగ్.
Mm. ఉమ్,
ప్రాపర్గా నమిలి నమిలి తినండి అని చెప్తాం. నమిలి నమిలి తింటే నూరేళ్ళ ఆయుష్.
ఉమ్,
ఫాస్ట్గా తినకూడదు, ఫాస్ట్ ఫుడ్ తినకూడదు, మెల్లగా తినండి.
ఉమ్,
ఆ ఫుడ్ భోజనం యొక్క ముద్దని, ఆ రుచిని, బైట్ని, each bite has got its own taste.
ఉమ్,
ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తినాలని చెప్తున్నాం.
ఉమ్,
ఫాస్ట్ తింటే ఏమవుద్దంటే ఊబకాయం వస్తుంది.
ఉమ్,
ఫాస్ట్ తింటే ఏమవుద్దంటే ఇండైజెషన్ వస్తుంది. ఫాస్ట్ తింటే ఏమవుద్దంటే బాడీ లోపల వ్యర్థాలు తయారవుతాయి.
ఉమ్,
అవన్నీ కూడా ఆ, ర- జబ్బులుగా మారుతాయి.
ఓకే.
అందువల్ల మనం ఆరోగ్యంగా ఉండడం కోసం లై నైట్ లైట్ ఫుడ్ తీసుకోవాలి.
ఉమ్, ఉమ్,
నైట్ అంటే లైట్, ఆయిల్స్ తగ్గించాలి. నాన్ వెజిటేరియన్స్ అయితే నేనైతే మధ్యాహ్నం పొద్దున్న తినమంటాను, కానీ రాత్రిపూట నాన్ వెజిటేరియన్ ఫుడ్ వద్దని చెప్తాను.
ఓకే.
కొంచెం అప్పుడు ఎందుకంటే మన డైజెషన్ అనేది నైట్ తక్కువగా ఉంటుంది.
ఉమ్,
రాత్రిపూట సూర్యుడు ఉండడు, మన పొట్టలో కూడా జ- జఠరాగ్ని కూడా కొంచెం తక్కువగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎర్లీగా డిన్నర్ చేయమని చెప్తున్నాం. ఇది టైమింగ్స్.
ఉమ్,
అలాగే ఇప్పుడు మనం ఒకవేళ ఇవన్నీ అయిపోయింది, ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తయారైంది, యాసిడ్ రిఫ్లక్స్ వస్తుంది, లేదా కడుపులో మంట వస్తుంది, చెస్ట్లో బర్నింగ్ వస్తుంది, ఒక్కోసారి నువ్వు పుల్లని తేన్పులు వస్తున్నాయి నోట్లోకి, ఎప్పుడు గ్యాసెస్ పైనుంచి కింద నుంచి గ్యాసెస్ వస్తున్నాయి, పొట్టంతా ఉబ్బరంగా ఉంటుంది, ఇండైజెషన్ అయిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఏం చేయాలని అడుగుతున్నారు. ఇప్పుడు మీరు మనం చెప్పింది ఏంటంటే రాకుండా ఉండడం కోసం ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎంత తినాలి అని చెప్పాం.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి మరి? దానికి ఆక్యుప్రెషర్, ఆక్యుపంక్చర్లో ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్లో అద్భుతమైన ఒక ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి.
ఉమ్,
అది మనం ఒకసారి డెమోలాగా చెప్తే బాగుంటుందేమో కదా.
అలాగే.
Die digestion and gastric problem,
um,
acid reflux, గ్యాస్ట్రైటిస్, కడుపులో మంట, తేన్పులు ఏదైనా కానివ్వండి, పొట్టకు సంబంధించిన అరుగుదలకు సంబంధించిన ఏ సమస్య, దాని పేర్లు ఎన్నైనా ఉన్నాయండి, పేర్లతో మనకు సంబంధం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సమస్య ఒకటే, పొట్టలో అజీర్ణం.
ఓకే.
అది ఎన్ని రూపాల్లో ఉన్నా ఎన్ని పేర్లతో ఉన్నా మన సంబంధం లేదు.
ఉమ్,
అక్కడ డైజెస్టివ్ జ్యూసెస్ సరిగ్గా లేవు, హైడ్రోక్లోరిక్ యాసిడ్ లేదు, సరైన మన అరుగుదల లేదు, అది ప్రాబ్లం.
ఉమ్, అవును.
దానికి ఇదేంటంటే బాడీ తనకు తాను చాలా సింపుల్గా ఎవరికి వాళ్ళు చేసుకునేందుకు వీలుగా ఉన్న పాయింట్ ఇది.
ఉమ్, ఓకే.
చాలా పవర్ఫుల్ పాయింట్. దీని పేరు ఏంటంటే S S T thirty six, stomach మెరీడియన్లో ఉన్న ముప్పై ఆరో పాయింట్ ఎస్టీ థర్టీ సిక్స్.
ఉమ్,
ఎలా కనిపెట్టాలంటే ఇప్పుడు మోక ఈ నీ
ఉమ్, మోకాలు.
కాళ్ళు, ఇది ఒక కీ, అదొక నీ, అదొక కాలు, రెండు కాళ్ళలో కూడా ఇలా మీరు ఈ అరచేయి కరెక్ట్గా నీ మీద ఇలా పెట్టినప్పుడు ఇలా ఓపెన్ చేసి పెడితే మీ ఇది మన రింగ్ ఫింగర్ ఎక్కడ టచ్ అవుతుందో, ఎక్కడ ల్యాండ్ అవుతుందో అది పాయింట్.
ఉమ్, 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 అచ్చా.
ఫర్ ఎగ్జాంపుల్ ఇలా పెట్టారు, ఇది ఉంది, ఇలా ఇది నీ క్యాప్ ఇలా పెట్టాను, ఇలా పెట్టినప్పుడు ఇక్కడ ఒకసారి మీరు పెట్టండి, ఆల్రెడీ మార్క్ మార్క్ చేశాను నేను, అది చూసారా కరెక్ట్గా మార్క్ చేసిన దగ్గర వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెడ్ మార్క్ చేశాను, ఇది పాయింట్,
వస్తుంది కదా. ఉమ్,
ఈ రెడ్ మార్క్ చేసిన పాయింట్ చూసారు కదా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయొచ్చు, పాయింట్ లొకేట్ అయింది, రెండు కాళ్ళలో కూడా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఈ కాళ్ళలో ఒకసారి చేయొచ్చు, ఈ కాళ్ళలో ఒకసారి చేయొచ్చు.
ఓకే.
ఎస్టీ థర్టీ సిక్స్, దీన్ని త్రీ మైల్ పాయింట్ అని కూడా అంటారు.
ఉమ్,
డయాబెటీస్లో కూడా ఇది బాగా బాగా వాడతాము.
ఉమ్,
అంటే డై డైజెషన్ కోసమే డయాబెటీస్ కూడా, ఇండైజెషన్ ఉంటే డై డయాబెటీస్ వస్తుంది చెప్పుకున్నాం చాలాసార్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో డైజెషన్ చాలా బాగా పనికి వస్తుంది. స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్లో ఉన్నటువంటి ఇంటెస్టైన్లో, స్టమక్లో కూడా ఉన్న సమస్యలు పోతాయి.
Okay.
Not only stomach, intestines అంటాం కదా, పేగులు, అక్కడ కూడా మోషన్ ప్రాబ్లం ఉన్న సాల్వ్ అవుతుంది.
um, ఉమ్, ఉమ్,
తర్వాత ఇంటెస్టైన్స్ లోపల ఏ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఉమ్,
అద్భుతమైన పాయింట్ ఇది. ఎక్కడ మీరు ఒకసారి సరిగ్గా పెట్టండి, అలా పెట్టి ఇలా రింగ్ ఫింగర్ టచ్ అయింది. ఈ రింగ్ తీయండి, ఇప్పుడు తీయండి, ఈ రింగ్ ఫింగర్ టచ్ అయింది చూడండి, ఇక్కడ తెలుస్తుందా? ఇక్కడ మీకు ఎలా ప్రెస్, ఇలా పెన్ బ్లంట్గా తీసుకొని ప్రెస్ చేయాలి,
ఓకే.
ఒక థర్టీ ఫార్టీ టైం చేయొచ్చు.
ఉమ్,
ఇలా తెలుస్తుందా మీకు? పించ్ పించింగ్ తెలుస్తుందా? పించింగ్ తెలుస్తుంది. ఇది చాలా. ఇంకొకటి ఏంటంటే ఇది నీ ప్రాబ్లం ఉందనుకోండి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, దానికి లోకల్ పాయింట్ అవుతుంది,
ఉమ్, ఓకే.
దాని కూడా సాల్వ్ అవుతుంది.
ఉమ్,
అండ్ లోకల్ నీ పెయిన్ ఇక్కడే ఉంటుంది కదా, సో ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది.
ఉమ్, ఉమ్,
ఇది బేసిక్గా ఏంటంటే command commanding point for digestion and intestines.
Okay.
ఈ పోర్షన్తో ఒక కమాండ్ కమాండర్ ఇది ఎస్టీ థర్టీ సిక్స్.
ఉమ్,
రెండు కాళ్ళలు కూడా చేయండి, పూటకు రెండు సార్లు చేయొచ్చు.
ఉమ్,
ఒక వారం రోజుల్లోనే మనం అనుకున్న రిజల్ట్స్ వస్తాయి.
ఓకే.
ఒక వన్ వీక్ రెగ్యులర్గా ఇటొకటి ఇటొకటి.
ఉమ్,
ఇందాక అనుకున్న నమిలి నమిలి తినడం, గ్రీజీ ఫుడ్స్లో డైజెషన్ మనం అనుకున్నాం కదా, ఫుడ్స్లో కొంచెం చిన్న చిన్న చేంజెస్ తీసుకురావాలి. ఈ పాయింట్స్ని మనం అలా రెగ్యులర్గా మసాజ్ కానీ మసాజ్ కానీ నొక్కి వదలడం కానీ లేదా ట్యాపింగ్ కూడా చేయొచ్చు మీరు. బెటర్ ట్యాపింగ్ లాస్ట్ టైం ఒకసారి ట్యాప్ చేయండి. ఇక్కడ ఈ ఏరియాలో మీరు ట్యాప్ చేయొచ్చు చూడండి, కొంచెం కొంచెం ఇలా ట్యాప్ చేయొచ్చు.
ట్యాప్ చేసుకోవచ్చు, ఓకే,
కొంచెం మీకు ఆ సెన్సేషన్ తెలియాలి కదా, సెన్సేషన్ తెలుస్తుందా? ఇలా ట్యాపింగ్ కూడా చేయొచ్చు. ఈ రెండు కాళ్ళు చేయండి. స్టమక్ మెరిడియన్ థర్టీ సిక్స్ అనే పాయింట్.
ఓకే, సో సార్ ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఎవరికైనా ఇండైజెషన్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఇప్పుడు చూపించిన పాయింట్ మన హ్యాండ్స్ ఇలా ప్రెస్ చేసుకొని ఉంగరం వేలు ఎక్కడైతే ఆ టిప్ అనేది తగులుతుందో అక్కడ పెన్తో కానీ హ్యాండ్స్తో కానీ జస్ట్ అలా ప్రెస్ చేసుకున్నా లేదా ట్యాపింగ్ చేసుకున్నా కానీ ఈ డై ఇండైజెషన్ ఇష్యూస్ అలాగే స్టమక్కి సంబంధించిన అన్ని ఇష్యూస్ నుంచి సాంత్వన లభించే అవకాశం ఉంటుంది. బాగా ఇంకా సివియర్గా పెయిన్ ఇండైజెషన్ ఇష్యూస్ ఉన్నాయి అన్నప్పుడు మాత్రం తప్పకుండా డాక్టర్ అనేది సంప్రదించాల్సి ఉంటుంది. ఇలాంటి మరికొన్ని ఆక్యుప్రెషర్ ఆక్యుపంక్చర్ పాయింట్స్తో మీకు అవేర్నెస్ కల్పించే ప్రయత్నం జనార్దనాచారి సార్తో చేస్తూ ఉంటాము. Thank you so much.
నమస్తే అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.